హలో అండి, అందరికీ నమస్కారం. ఏపీ ఉద్యోగులకు, పెన్షనర్లకు డిసెంబర్ నెలలో జమ అయ్యే పెండింగ్ బకాయిల లిస్టు విడుదల. ఆ వివరాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ తోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, నిన్నటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించిన పెండింగ్ చెల్లింపుల ప్రక్రియ ఒక్కసారిగా వేగవంతమైంది. దీంతో చాలా కాలంగా ఎదురుచూస్తున్న వారి ఖాతాల్లో నగదు జమ కావడం ప్రారంభమైంది. పెన్షనర్లకు సంబంధించి వరుసగా వారి బ్యాంక్ ఖాతాల్లో క్రెడిట్ అవుతున్నాయి. కాబట్టి పెన్షనర్లు దయచేసి మీ అకౌంట్లను సరిచూసుకోవలసిందిగా సూచించడం జరుగుతుంది. ఇక ఏపీజీఎల్ఐ మరియు ప్రావిడెంట్ ఫండ్ బిల్లుల విషయానికి వస్తే, వీటి చెల్లింపులు కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా చాలా సజావుగా సాగుతున్నాయి. గత రెండు మూడు రోజులుగా ప్రభుత్వం ఈ చెల్లింపుల కోసం ప్రత్యేకంగా అదనపు బడ్జెట్ను కేటాయించడంతో ప్రాసెసింగ్ మరింత వేగంగా పుంజుకుంది. ఏపీజీఎల్ఐ పరిధిలో part loans, loan closures, maturity claims మరియు సరెండర్ బిల్లులు విరివిగా క్లియర్ అవుతున్నాయి. అలాగే జిల్లా పరిషత్ ప్రావిడెంట్ ఫండ్ చెల్లింపులు కూడా జోరుగా సాగుతున్నాయి. జూలై నెలలో సమర్పించిన ఈపీఎఫ్ పార్ట్ బిల్లులు మరియు జెడ్పీపీఎఫ్ లోన్లు కూడా ప్రస్తుతం మంజూరవుతూ ఖాతాల్లో జమ అవుతున్నాయి. ఈ పరిణామాలపై క్షేత్రస్థాయి నుంచి సంతోషకరమైన వార్తలు అందుతున్నాయి. ఉదాహరణకు అమలాపురం ఎస్టీఓ పరిధిలో ఇప్పటికే అనేక మంది ఖాతాల్లో బిల్లుల మొత్తాలు జమ అయ్యాయి. ఇతర ట్రెజరీల పరిధిలో కూడా ఇదే సానుకూల పరిస్థితి కనిపిస్తుంది. నంద్యాల ప్రాంతానికి చెందిన ఒక ప్రధానోపాధ్యాయుడు ధృవీకరించిన సమాచారం ప్రకారం ఏప్రిల్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగున పదవీ విరమణ పొందిన వారికి కూడా లీవ్ ఎన్కాష్మెంట్ బెనిఫిట్స్ అందాయి. ఇది నిజంగా శుభ పరిణామమని చెప్పుకోవచ్చు. ప్రస్తుత భవిష్యత్ కార్యాచరణను గమనిస్తే పెండింగ్లో ఉన్న బిల్లులు అన్నింటినీ దశల వారీగా క్లియర్ చేయాలని ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉన్నట్లు అర్థమవుతుంది. జనవరి మొదటి వారానికల్లా దాదాపు అన్ని రకాల పెండింగ్ చెల్లింపులు పూర్తి చేయాలనే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు వెళుతుంది. అయితే మెడికల్ బిల్లులు, డిఆర్ బకాయిలు మరియు సరెండర్ లీవ్ వంటి కొన్ని రకాల బిల్లులు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. వీటికి మరికొంత సమయం పట్టే అవకాశం ఉంది. అయినప్పటికీ ప్రభుత్వం ఒక నిర్దిష్టమైన షెడ్యూల్ ప్రకారం వీటిని కూడా విడుదల చేయనుందని సమాచారం. బిల్లులు పడడం ప్రారంభమైందనే వార్తతో ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లలో ఆనందం వెల్లివిరుస్తుంది. సోషల్ మీడియా వేదికగా చాలామంది తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. సంవత్సరాలుగా ఈ బిల్లుల కోసం ఎదురుచూస్తున్న వారికి ఈ చెల్లింపులు ఊరటనివ్వడమే కాకుండా ప్రభుత్వంపై నమ్మకాన్ని కూడా పెంచాలి. ఇక తదుపరి అడుగుగా అందరి దృష్టి పన్నెండవ పీఆర్సీ పైన ఉంది. పెండింగ్ బిల్లులు క్లియర్ అయిన వెంటనే పీఆర్సీకి సంబంధించిన కీలక ప్రకటన వచ్చే అవకాశం ఉంది.
ఉద్యోగుల సమస్యలను ఒక్కొక్కటిగా పరిష్కరించుకుంటూ వెళుతున్న ప్రభుత్వం త్వరలోనే డీఏలను ప్రకటించడం, పీఆర్సీ కమిటీని నియమించడం లేదా నేరుగా పీఆర్సీని అమలు చేయడం వంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. డీఏ మరియు డీఆర్ బకాయిలు పెద్ద మొత్తంలో ఉంటాయి కాబట్టి ప్రభుత్వం వాటి కోసం ప్రత్యేక షెడ్యూల్ ప్రకటించి బహుశా జనవరి తర్వాత నుండి చెల్లింపులు ప్రారంభించే అవకాశం ఉంది. ప్రస్తుతం చిన్న చిన్న మొత్తాలను క్లియర్ చేసి ఆ తరువాత పెద్ద బకాయిలపై దృష్టి పెట్టనున్నారు. రెండు వేల పద్దెనిమిది నుండి ఇప్పటి వరకు ఉన్న బకాయిలన్నీ తప్పకుండా క్లియర్ అవుతాయని, ఎవరూ ఆందోళన చేయాల్సిన అవసరం లేదని ప్రభుత్వ వర్గాలు భరోసా ఇస్తున్నాయి. ఈ ఐదేళ్ల కాలంలో పేరుకుపోయిన బకాయిలన్నీ క్లియర్ అయ్యే దిశగా అడుగులు పడుతున్నాయి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా లైక్ చేసి మీతోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.